జిల్లా హాజీపూర్ మండలం ముల్కల్ల గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ మహిళలు అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ వేడుకలు జరుపుకుంటున్నారు. ఒకసారి ఈ బతుకమ్మ అసలు ఎందుకు ఆడతారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, బతుకమ్మ పండుగ వచ్చిందంటే మహిళలు అసలు ఎందుకు ఈ 9 రోజులు ఎట్లా పూజిస్తారు?
బతుకమ్మ పండుగ ప్రతి తెలంగాణ రాష్ట్రం మొత్తం బతుకమ్మ పండుగ ఈ 9 నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటారు. యాక్చువల్గా ఇది మనకి తెలంగాణ రాకముందుకు బతుకమ్మ అనేది నాటి నుంచి కొన్ని సంవత్సరాల తర్వాత నుంచి కూడా మనకి తరతరాల నుంచి బతుకమ్మ పండుగ జరుపుకునే వాళ్ళు. కానీ కొద్ది కాలంలో మా చిన్ననాటి తరాలు బతుకమ్మ అంటే చాలా ఫేమస్గా చక్కగా పువ్వులు కలెక్ట్ చేస్తూ, రకరకాల పువ్వులు కలెక్ట్ చేస్తూ అందరు ఒక దగ్గరికి ఉన్నతి ఉమ్మడి కుటుంబంగా ఒక దగ్గర చేరి బతుకమ్మ చాలా ఆనందంగా ఆడుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల బతుకమ్మ అనేది కొంచెము తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. కానీ మళ్ళీ మనకి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం అనేది సపరేట్గా అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిసారి ప్రతి సంవత్సరము బతుకమ్మ చాలా సంబరాలు అడుగంటుతున్నాయి. అడుగంటకుండా మన కేసీఆర్ ప్రభుత్వం వారు చాలా ఘనంగా బతుకమ్మ పండుగ గురించి నిధులు విడుదల చేయడము, ప్రతి గ్రామానికి కొన్ని నిధులు ఇవ్వడము తో బతుకమ్మలో ప్రతి ఇంటింటి ఆడపడుచులు బతుకమ్మ చాలా సంతోషంగా ఈ నవరాత్రులు జరుపుకుంటున్నారు. బతుకమ్మ ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క గౌరమ్మని ఇంటి ఆడబిడ్డలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళు పుట్టింటికి వెళ్ళి ఎంతో సంతోషంగా ఆటల పాటలతో ఈ 9 రోజులు చాలా సంతోషంగా బతుకమ్మను జరుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క బతుకమ్మ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ప్రతి ఒక్క పువ్వు ఏంటంటే తంగేడి పువ్వు, గునుగు పువ్వు, చేమంతి, బంతి, ఇంకా సంపెంగ పువ్వు, రకరకాల పూలతో ఈ యొక్క బతుకమ్మని పేర్చి చాలా ఘనంగా చేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజున బతుకమ్మకి కావాల్సిన యొక్క సద్దులు అంటే సత్తుపిండి 9 రకాలు చేయడం జరుగుతుంది. కొబ్బరి, పల్లి, మక్క, పెసరు, బియ్యము అండ్ ఇంకా చాలా రకాల 9 రకాల సత్తులు చేస్తూ బతుకమ్మను, గౌరమ్మను ఓడబియ్యముతో, పసుపు కుంకుమలతో చల్లగా పొయ్యరావు అంటూ మనం చివరికి ఒక రాత్రి 9, 9:30 ప్రాంతంలో మనం నిమజ్జనం చేస్తూ సంతోషంగా మళ్ళీ బతుకమ్మను మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇంతే ఘనంగా జరుపుకోవాలని మనం కోరుకుంటాం.
మీరు చెప్పండి మేడం, ఎట్లా బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఏం చేస్తారు అసలు ఫస్ట్?
బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఇంటి ఆడబిడ్డల్ని ఫస్ట్ పిలుస్తామండి. దాంతో ఇంట్లో ఉన్న గౌరమ్మని చక్కగా చేసుకొని ఎంతో ఆనందంగా ఆడబిడ్డలందరూ కలిసి జరుపుకుంటాము. ఎక్కడెక్కడో జనం అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ బతుకమ్మ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వానికి ఫస్ట్ ధన్యవాదాలు తెలపాలి మనము. ఎందుకంటే ప్రతి సంవత్సరము తెలంగాణలో కొన్ని నిధులు విడుదల చేయడం చేత ఆడపడుచులందరూ చక్కగా జరుపుకుంటున్నామండి.
Okay, thank you.
మొత్తానికి చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగకు ప్రాధాన్యత పెరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగకు నిధులు కేటాయించి ప్రతి వాడ వాడలా బతుకమ్మ ఆడుకునేలాగా మహిళలు బతుకమ్మ ఆడుకునేలాగా కృషి చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, ముల్కల్ల గ్రామం.